Hello friends, welcome to our channel. Lakshmidevi దివ్యావతారం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. లక్ష్మీదేవి గురించి వివిధ కథలు పురాణాల్లోనూ ఇతిహాసాల్లోనూ ఉన్నాయి. శ్రీ మహావిష్ణువునకు సృష్ట్యాది నుండి లక్ష్మీదేవి తోడుగానే ఉందని, ఆమె నిత్యాన పాయని, లక్ష్మీనారాయణలు వేరువేరు కాదని చెప్పారు. సృష్ట్యాదిలో దేవి సృష్టిని పాలించడానికి విష్ణువుకు తోడుగా ఉండమని లక్ష్మీదేవిని ప్రసాదించిందని దేవి భాగవతంలో చెప్పారు. ఒకసారి లక్ష్మీదేవి విష్ణువు నుండి వేరు కావడం వల్ల విష్ణువు శక్తిహీనుడయ్యాడు. అప్పుడు బ్రహ్మ ఆనతిపై భృగు మహర్షి తపస్సు చేయగా లక్ష్మీదేవి భృగువు ఖ్యాతుల కుమార్తెగా జన్మించింది. ఆమెను భృగువు విష్ణువుకి ఇచ్చి పెండ్లి చేశాడు. కనుక లక్ష్మీదేవిని భార్గవి అని కూడా అంటారు. తరువాత ఒకసారి దుర్వాసుని శాపకారణంగా లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి పాలసముద్రంలో నివసించింది. అమృతం పొందాలని దేవతలు రాక్షసులు పాలసముద్రాన్ని మందర పర్వతాన్ని కవ్వంగా చేసి వాసుకుని కవ్వపు త్రాటిగా చేయడం ప్రారంభించారు. ఆ సమయంలో పాలసముద్రం నుండి కామధేనువు, ఐరావతము, కల్పవృక్షము మొదలైన వాటితో లక్ష్మీదేవి కూడా అవతరించింది. పాలసముద్రం నుండి పుట్టింది కనుక ఆమె సముద్ర రాజకుమార్తె అయ్యింది. ఆమెతో పాటే జన్మించిన చంద్రుడు లక్ష్మీదేవికి సోదరుడయ్యాడు. ధనాధిదేవత అయిన ఈ దేవిని శ్రీ మహావిష్ణువు భార్యగా చేసుకున్నాడు. విష్ణువు శక్తికి మాయకు కారణము లక్ష్మీదేవి తోడుండడమే అని అంటారు. భూదేవి కూడా లక్ష్మీదేవికి మరో అంశమని చెబుతారు. దేవి మహత్యంలో మహాశక్తియే మహాలక్ష్మిగా చెప్పబడినది. ఆమెను అష్టభుజ మహాలక్ష్మిగా వర్ణించారు. విష్ణువు అవతారాలతో పాటు లక్ష్మీదేవి కూడా అవతరిస్తుందని చెప్పారు. రామావతారంలో సీతగా, కృష్ణావతారంలో రుక్మిణిగా, కలియుగంలో వెంకటేశ్వర స్వామికి అలివేలు మంగగా, విష్ణువుకు లక్ష్మీదేవిగా తోడే ఉంటుంది. లక్ష్మీదేవికి వివిధ పేర్లు కూడా ఉన్నాయి. చాలామంది దేవతల్లాగే లక్ష్మీదేవికి ఎన్నో పేర్లున్నాయి. అష్టోత్తర శతనామ స్తోత్రము, సహస్రనామ స్తోత్రము వంటివి ఉన్నాయి. ఎక్కువగా లక్ష్మీదేవిని పలికే పేర్లలో కొన్ని లక్ష్మి, శ్రీ, సిరి, భార్గవి, మాత, పలుకుతేనెల తల్లి, నిత్యానపాయని, క్షీరసముద్ర రాజతనయ, పద్మ, పద్మాక్షి, పద్మాసన, కమల, పద్మప్రియ, రమ, ఇందిర ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి పేర్లు. లక్ష్మీదేవి రూపధారణ ఎలాగుంటుందంటే ఎక్కువగా లక్ష్మీదేవిని చతుర్భుజాలతోనూ ధనకుంభంతోనూ పద్మాసనగా పద్మాలను చేతబట్టి సకలాభరణ భూషితమై ఉన్నట్లుగా చిత్రింపబడుతుంది. లక్ష్మీదేవి వాహనము గుడ్లగోప.
రంగాపురం దేవాలయంలో లక్ష్మీదేవి మహిమ గురించి చెబుదాం. యజుర్వేదము పురుష సూక్తంలో శ్రీ లక్ష్మి అనే ఇద్దరు దేవతలు నారాయణకి దేవేరులుగా పేర్కొనబడ్డారు. తైత్తరీయారణ్యకం వాజసనేయ సంహితంలో ఈ ఇద్దరి దేవతలు స్తుతించబడ్డారు. పురాణ యుగంలో మత్స్య విష్ణువు విష్ణు ధర్మోత్తర పురాణంలో లక్ష్మీదేవి అపూర్వ సౌందర్యమూర్తి, అద్భుత శక్తి సమన్వితగా కీర్తించబడినది. లక్ష్మీదేవి ప్రతిమను చిత్రించే విధానాన్ని మత్స్య పురాణంలో ఇలా చెప్పారు. దేవి ప్రతిమ యవ్వనాకృతి కలిగి ఉండాలి. దళసరి చిబుకములు, ఎర్రని పెదవులు, చక్కని కనుబొమ్మలు కలిగి సర్వాభరణములు ధరించి ముఖం గుండ్రంగా ఉండి దివ్యాంబర మాలా కంకణధారి అయి ఉండాలి. ఎడమ చేతిలో పద్మము, కుడి చేతిలో బిలవ ఫలాలు ఉండి పద్మాసీని అయిన దేవి చుట్టుపక్కల నల్ల తుమ్మెదలు తిరుగుతున్నట్లుగాను ఇరువైపులా తొండములు అందలి పాత్రలతో అభిషేకించు గజరాజులను, ప్రణమిల్లు గంధర్వ గుహ్యకులను చిత్రించాలి. అగ్ని పురాణం ప్రకారము శ్రీమాత శంఖ చక్ర గదా పద్మ దారిని విష్ణు ధర్మోత్తర పురాణానుసారము దేవి విష్ణు సహితమైనప్పుడు ద్విభుజి అయి పద్మమును దాల్చి సర్వాభరణ భూషితి అయి ఉండును. స్వతంత్రమూర్తిగా వెలిసినప్పుడు చతుర్భుజి అయి ఉన్నత సింహాసనాసీని అయి పద్మము అమృత పాత్ర బిల్వఫలములు శంఖములు దాల్చి గజములచే అభిషేకించబడినట్లు చూపవలేను. శిరస్సు మీద సువికసిత పద్మములు ఉండవలేను. అమ్మవారి చేతినున్న శంఖము అదృష్టమును, బిల్వ ఫలములను ప్రపంచమును, పద్మ సంపదను తెలుపును. రెండు గజములు శంఖ పద్మనిధులకు సూచకములని విష్ణు ధర్మోత్తర పురాణంలో చెప్పారు. వరాహమిహిరులను బృహత్ సంహితలో దేవతా ప్రముఖుల ఆకృతులు వివరంగా చెప్పబడినవి. కానీ లక్ష్మీదేవి ఆకృతి గురించి చెప్పలేదు, కారణం తెలియట్లేదు. అష్టలక్ష్ములు. లక్ష్మీదేవి వివిధ రూపాలలో అష్టలక్ష్ములు ప్రసిద్ధము. వారు ఎవరంటే ఆదిలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క ఫలితం ఇస్తుందని భక్తుల విశ్వాసము.